హాయ్ అండి అందరికీ. ముందుగా ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. వీడియోలో మీరు చూస్తున్నది పాత టూ రూపీస్ నోట్ అండి. ఇప్పుడైతే ఇవి రావట్లేదు. సో ఇది చాలా ఓల్డ్ది కాబట్టి ఇది యాంటిక్ అనుకోవచ్చు, యాంటిక్ పీస్ అనుకోవచ్చు. చూస్తున్నారు కదా నోటు ఎంత బాగుందో. ఇది నా దగ్గరికి ఎలా వచ్చిందో కూడా నాకు తెలియదండి. అంటే I mean some ఎవరో ఇచ్చారు నాకు, గుర్తులేదు నాకు అది. కానీ ఇప్పుడు అది ఒక మెమరీ లాగా ఉండిపోయింది. ఇప్పుడైతే రేర్ అనమాట. ఎవరి దగ్గరైనా మీ దగ్గర ఇలాంటివి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Channel subscribe చేయండి.